మమ్మీ.
హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. ఈరోజు మనం చూస్తున్న వీడియో వచ్చేసి వాటర్ రైడ్. ఇది వాటర్ రైడ్స్లో టైప్స్ ఆఫ్ వాటర్ రైడ్స్లో ఇదొకటి, రోలర్ కోస్టర్ అని దీని పేరు. ఈరోజు మేము వచ్చేసి వీకెండ్ ఇది ఒక పార్క్, సరంగేటి పార్క్ అని. ఇది వచ్చేసి ఆఫ్రికాలో చాలా బిగ్గెస్ట్, ఆఫ్రికాలో బిగ్గెస్ట్ వైల్డ్ యానిమల్స్ ఉండే పార్క్ అది. ఇక్కడ జర్మనీలో కూడా ఆ పేరుతో ఉంది పార్క్. మేము వచ్చేసి ఈ రైడ్స్లో ఇది ఒక రైడ్ మేము ఎంజాయ్ చేసిన వాటర్ రైడ్ వచ్చేసి. మా కోడలు అయితే ఎక్కిన కాడ నుంచి దిగే వరకు కూడా జాగ్రత్త అంటే జాగ్రత్త అంటే అని చెప్తానే ఉంది అసలు. కానీ ఒక పక్క హ్యాపీగా అనిపించిన ఒక పక్క మాత్రం భయంగా అనిపించింది.
వెళ్ళంగానే నన్ను తిట్టిద్ది చూడు.
పట్టుకోవడానికి ఏమీ లేదు అసలు, ఊరికి అలా కూర్చోవడమే. అదొక చెక్క బోట్ లాగా ఉంది, అలా కూర్చోవడమే. పట్టుకోవడానికి కానీ ఏమీ ఇక్కడ దీనికి వచ్చేసి సేఫ్టీ ప్రికాషన్స్ ఏమీ లేవు, ఊరికి అలా కూర్చోవడమే.
ఇప్పుడు ఇంకొంచెం పైకి వెళ్ళిద్ది, జాగ్రత్త. అలా పైకి వెళ్ళిద్ది. నాకు కూడా భయంగానే ఉంది మా.
అలా కూర్చుంటే అసలు మూవ్ అవుతూ ఉంటుంది వాటర్లో, అసలు ఎట్లా పడిపోతాము ఇలా చూస్తుంటే తెలియడం లేదు, కానీ అందులో ఉంటే మాత్రం చాలా భయంగా ఉంటది.
హోల్డింగ్ కూడా సరిగ్గా లేదు కదా. ఆంటీ కాళ్ళు వెనక్కి పెట్టండి.
ఆ water ఫోర్స్కి అది రోల్ అయ్యి వెళ్ళిపోతూ ఉంటది అనమాట. అసలు ఆగేటప్పుడు స్టాప్ అయ్యి మనం దిగేటప్పుడు కూడా స్టాపింగ్ వస్తుంది, ఆ దిగేటప్పుడు కూడా అది ఆగదన్నమాట.
పట్టుకున్నాలేమ్మా.
అది అలా రోల్ అయిపోయి మూవ్ అవుతూ ఉంటది. మనం ఫాస్ట్గా దిగేసేయాలి.
బీటేప్ లైవ్ అని అంట.
ఇంకొక అడుగు ముందుకెళ్ళంగానే ఎక్కే వాళ్ళు కూడా అంతే ఫాస్ట్గా ఎక్కేసేయాలి, లేకపోతే అది అసలు ఆగదు, వెళ్ళిపోద్ది, మిస్ అయిపోయి మళ్ళీ ఇంకోటి. అంటే అట్లాగే ఒకదాని అమ్మట ఒకటి వెనక ఒకటి వస్తూనే ఉంటాయి అన్నమాట. మేమైతే ఫాస్ట్గా, ఇదే నాకు ఫస్ట్ టైము అలా అయినా కూడా ట్రై చేశాను, ఎక్కగలిగాను, దిగగలిగాను. ఈ వీడియోలో చూద్దాం. ఇక్కడైతే చాలా భయం అనిపించింది, water మొత్తం పైన పడతాయి, మన పైన తడిసిపోతాం అసలు. నాకు తెలియక నేనైతే ముందు వైపు కూర్చున్నాను. ఇది టికెట్ వచ్చేసి పర్ హెడ్ 4000 ఉంటుంది ఒక టికెట్ ఒక్కళ్ళకి వచ్చేసి. ఇక మొత్తం రైడ్స్ అన్నీ కూడా ఫ్రీనే, ఒక్క ఫుడ్ మాత్రం ఫ్రీ ఉండదు, మనం కొనుక్కోవాలి అక్కడ స్టాల్స్లో. మళ్ళీ వెంట తీసుకెళ్ళడానికి కూడా లేదు, అక్కడ స్టాల్స్లో కొనుక్కోవాలి. ఇక్కడ స్టాప్ వస్తుంది, ఫాస్ట్గా దిగేసేయాలి, ఇది ఆగదు, అలా మూవ్ అవుతూనే ఉంటుంది అనమాట.
అలా పూజ పూజ
చెయ్యి
అలా ఇట్లా ఎక్కిన వాళ్ళు ఇలా దిగ్గానే కొంచెం మూవ్ అవుతూ ఉంటుంది. ఆ ముందు వైపు వేరే వాళ్ళు ఎక్కేసేస్తారు. అది మూవ్ అవుతానే ఉంటుంది, త్వరగా ఎక్కేసేయాలన్నమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి.
స్నానం చేస్తారా?